Sye Raa Telugu న్యూస్కు స్వాగతం. ఎల్షద్దాయి సన్నిధి ఫౌండేషన్ పంతొమ్మిదవ వార్డు పొన్నాపురం కాలనీ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో కంటికి, గుండె, చర్మం, ఎముకల ఎముకలకు సంబంధిత మరియు బీపీ, షుగర్, చెవి, ముక్కు, గొంతు, గైనకాలజీ, మానసిక సంబంధిత మరియు అన్ని రకాల సమస్యలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఎవరికైనా ఆపరేషన్ అవసరమైతే అటువంటి వారికి శాంతిరామ్ హాస్పిటల్ అన్ని రకాల ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చేయబడును. ఈ సందర్భంగా శాంతిరామ్ హాస్పిటల్ ఎండి రఘురామ్ గారికి మరియు శాంతిరామ్ హాస్పిటల్ వైద్య సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫయాజ్ గారు మరియు మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నేషనల్ క్రిస్టియన్ JAC ప్రెసిడెంట్ కడియం అనిల్ కుమార్ గారు, ఎల్షద్దాయి సన్నిధి ఫౌండర్ మరియు డైరెక్టర్ డాక్టర్ ఎల్ ఇమాన్యు ఇమాన్యుయల్ గారు మరియు ప్రభు ఇమ్మాన్యుయల్ గారు, ఎల్షద్దాయి సన్నిధి ఫౌండేషన్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని పంతొమ్మిది వార్డు పొన్నాపురం కాలనీలో ఎల్షదాయి చర్చి ప్రాంగణమందు శాంతిరామ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు జరుగుతూ ఉన్నది. మరి ఈ క్యాంపుకు దరిదాపుగా పది మంది డాక్టర్స్ హాజరై ఆ, అనేక డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చినటువంటి డాక్టర్స్ ఆ, వచ్చినటువంటి వారందరికీ మరి చక్కటి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. మరి వందలాది మంది ప్రజలు వచ్చి వారు వైద్యం చేయించుకుంటా ఉన్నారు. ఆ, మరి ఎల్షదాయి సన్నిధి ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ చేరవచ్చిన వారికి మరి ఈసీజీ ఫ్రీగా తీస్తూ ఉన్నారు. మరి ఈసీజీలో ప్రాబ్లమ్స్ ఉన్న వారికి టూ డీ ఎకో కూడా తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ఫ్రీగా చూస్తూ ఉన్నారు. మరి కొంతమందికి ఆపరేషన్స్ అవసరత పడినది, వారికి కూడా ఆ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి మరి ఫ్రీ ఆపరేషన్స్ కూడా చేస్తామని చెప్పారు. మరి కంటి వైద్య నిపుణులు వచ్చారు. వారు కూడా మరి చాలామంది ఆ, కళ్ళు చెకప్ చేయించుకుంటా ఉన్నారు. ఈ విధంగా ఎముకలకు సంబంధించి, ఆ, గర్భిణీ స్త్రీలకు సంబంధించి అనేక డిపార్ట్మెంట్ల నుంచి వచ్చి ఆ, వైద్యాన్ని ఇక్కడ పొందుకుంటా ఉన్నారు. మరి ఎల్షద్దాయి సన్నిధి ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేయడానికి మరి సహోదరులు అనిల్ ఎంతో సహకరించి ఫాలో అప్ చేసి ఈ కా- కార్యక్రమం చేయడానికి వారు శాంతిరామ్ హాస్పిటల్స్ వారికి, వచ్చినటువంటి డాక్టర్స్కు, ఎల్షద్దాయి సన్నిధి ఫౌండేషన్ యొక్క టీమ్ మెంబర్స్, వాలంటీర్స్కు మేము thanks చెప్తాను, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Today, through El Shaddai Sannidhi Foundation, Shantiram Medical, Shantiram Super Specialty Hospital has conducted free medical camp in Ponnapuram Colony, nineteenth Ward, uh, which is located in Nandyal district. Today, almost ten doctors, ten doctors have come to this free medical camp and different from different departments: ophthalmology, ortho, neurology, uh, gynec, uh, uh, psychiatrist. Many doctors have come and they are treating the patients, and free uh, E C G, two D echo also have been conducted. Cardiologists also there here. Uh, we, uh, blood pressure test, blood sugar test also have been conducted, and some people need surgery, so doctors prescribed for the surgery. Shantiram Medical, Shantiram Hospitals, uh, through Arogyasri, they are going to do the surgery for the free of cost. Uh, through San El Shaddai Sannidhi Foundation, we did many free medical camps. Uh, this is uh, uh, bigger one, and we did many charity works. We thank Almighty God for giving us this opportunity to do the free medical camp. We thank you. Thank you, madam.
ఈరోజు శాంతిరామ్ హాస్పిటల్ వారిచే నంద్యాల జిల్లాలో ఇండిపెండెంట్ బిషప్గా ఉంటున్నటువంటి ఇమానుయేల్ సార్ గారిచే వారి యొక్క చర్చ్ పరంగా, అదేవిధంగా ఎల్షద్దాయి ఇమానుయేల్ సన్నిధి ఫౌండేషన్ తరఫున ఒక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మెడికల్ క్యాంపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీ జూన్ మాసము ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది. అనగా ఈరోజు ఉదయం పది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ మెడికల్ క్యాంపులో శాంతిరామ్ హాస్పిటల్ స్టాఫ్ అంతా డాక్టర్స్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఆప్థమాలజీ డిపార్ట్మెంట్, తర్వాత కార్డియాలజీ డిపార్ట్మెంట్, తర్వాత వచ్చేసి general surgery, ortho, E N T, gynaec, dermatology డిపార్ట్మెంట్ల నుంచి అనేక మంది డాక్టర్స్ వచ్చి ఈ యొక్క క్యాంపుకు క్యాంపులో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతున్నది. ఈ యొక్క క్యాంపులో ఉచితముగా కంటికి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే టెస్టులు చేసి ఆపరేషన్స్ చేయాలనుకున్నటువంటి వారికి శాంతిరామ్ హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నాము. అక్కడ ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతున్నది. అంతేకాకుండా గుండెకు సంబంధించి ఏదైనా ఈసీజీ ఫ్రీగా తీయడం జరుగుతున్నది. షుగర్, బీపీ వాళ్ళకు కూడా ఫ్రీగా టెస్టులు చేయడం జరుగుతున్నది. ఏదైనా ఈసీజీలో ఏదైనా అబ్నార్మల్ ఉంటే, అంటే ఈసీజీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే గుండెకి సంబంధించి ఏదైనా యాంజియోగ్రామ్ చేయాలన్నా, లేకుంటే ఏదన్నా బైపాస్ సర్జరీస్ అట్లా ఏదన్నా చేయాలనుకుంటే హాస్పిటల్లో మేము ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్స్ కూడా చేయడానికి శాంతిరామ్ హాస్పిటల్కి పంపిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఆర్థో పరంగా వృద్ధులకు ఏదన్నా మోకాళ్ళ నొప్పులు, తర్వాత వచ్చేసి ఏదన్నా మోకాలు చిప్ప మార్పిడి అయితేనేమి, లేకుంటే మోకాల్లో గుజ్జు అరిగిపోయి ఉన్నటువంటి వాళ్లకు పేదలందరికీ ఆరోగ్యశ్రీ కింద మోకాల్లో గుజ్జు వేసే ఇంజెక్షన్ ఉచితంగా వేయడం జరుగుతున్నది. అంతేకాకుండా హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ కూడా ఆర్థో పరంగా మేము చేయడం జరుగుతూ ఉన్నది. గైనిక్ పరంగా ఎవరికైనా కానీ గర్భిణీ స్త్రీలకు లేకుంటే ఉమెన్స్కి సంబంధించి ఏదైనా డిసీజ్ ఉంటే ఫ్రీగా టెస్టులు చేసి ఆపరేషన్స్ ఏదైనా గైనిక్ పరంగా డెలివరీస్ చేయడానికి, తర్వాత వచ్చేసి గైనిక్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ మన గైనకాలజీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అందరూ వచ్చి చూసి వారికి సర్జరీస్ ఏదైనా ఉంటే శాంతిరాంలో చేయడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈఎన్టీ పరంగా చాలా మందికి డస్ట్ అలర్జీస్, తర్వాత వచ్చేసి ఫెస్ అంట ఫెస్ అంటారు. ఫెస్ అంటే ఆ, ముక్కుల కోసలు పెరగడము, తర్వాత వచ్చేసి ఈఎన్టీ పరంగా ఏదైనా ప్రాబ్లమాటిక్, మన ఆ, చాలా మందికి చిన్నపిల్లలకు మాటలు సరిగా రానటువంటి వారికి స్పీచ్ థెరపీ ఈఎన్టీ పరంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఫ్రీగా స్పీచ్ థెరపీ చేస్తూ ఉన్నాము శాంతిరామ్ హాస్పిటల్ వారిచే. అంతేకాకుండా డెర్మటాలజీ పరంగా స్కిన్కి సంబంధించిన సమస్యలు, చాలా మందికి స్కిన్ సంబంధిత సమస్యలు చాలా ఉన్నాయి. అంటే సోరియాసిస్ చేత చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళందరికీ తెలియదు ఆరోగ్యశ్రీ కింద సోరియాసిస్ సంబంధించిన ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వబడుతుంది అని. ఎవరికైనా సోరియాసిస్ ఉన్న వారికి కూడా ఫ్రీగా టెస్టులు చేసి ఆ, వారికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంత గొప్ప ఆ, క్యాంపు నిర్వహించడానికి కారణమైనటువంటి ఎల్షద్దాయి ఇమ్మానుయేల్ అన్న గారికి మా యొక్క ప్రత్యేకమైన ఆ, వందనాలు తెలియజేస్తున్నాను, వారి స్టాఫ్, వారి చర్చి మెంబర్స్ అందరికీ. అంతేకాకుండా ఇంతమంది డాక్టర్స్ చేత ఈ విధంగా క్యాంపు నిర్వహించడానికి గర్వకారణమైనటువంటి శాంతిరామ్ హాస్పిటల్ ఎండి గారు రఘురామ్ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాము. శాంతిరామ్ హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్స్ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క సభను ముగిస్తున్నాం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.